హాయ్ అండి, welcome back to Nizamabad spicy kitchen. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పచ్చి రొయ్యల కర్రీ అయితే చేసుకుందాము. ఈ కర్రీ రొయ్యల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. కొందరు పులుసు వేసి చేసుకుంటారు, మరి కొందరు చికెన్ కర్రీని మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అట్లా చేసుకుంటారు. నేనైతే ఈరోజు చికెన్ కర్రీని ఎట్లా అయితే చేశానో అట్లా చేశాను. మీరైతే చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే నేను ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుంటే ఇట్లా క్లీన్ చేసేసరికి పావు కేజీ అయినాయండి. ముందుగా అయితే కొంచెము ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని ఒక 10 మినిట్స్ అట్లా పెట్టేసుకోవాలి. వీలైతే ఉడకబెట్టుకొనన్న ఆవిరికి ట్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. కానీ ఒక 10 మినిట్స్ ఇట్లా వదిలేస్తే దాని నుంచి నీరు అని వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడైతే మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. బాండి పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఈ రొయ్యలు అనేది ఆయిల్లో ఫ్రై అయితే కౌసు వాసన, నీచు వాసన అనేది ఉండదండి. నేనైతే ఇంకా బండ పువ్వు, బిర్యానీ ఆకు, మసాలా, లవంగాలు, దాల్చిన చెక్క అట్లా అవన్నీ వేసేసాను. ఒక 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో దేంట్లో అయినా సరే కరివేపాకు వేస్తే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇంకా నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను, పావు కేజీ అయినాయి కదండి. ఒక 2-3 ఆనియన్స్ అయితే కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసి కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేసరికి అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. కొంచెం అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా చూసారు కదా, ఈ ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching my channel. ఇప్పుడైతే మనము కొంచెం పసుపు వేసేసుకుందాం. ఇందాక రొయ్యల్లో వేసాం కదా, ఆ పసుపును ఊహించుకొని కొంచెం పసుపు అయితే వేసుకోండి. ఇంకా ఇప్పుడు మనము మ్యాగ్నేట్ చేసిన రొయ్యలను అయితే వేసేస్తున్నాను. మనము ఈ రొయ్యలు వేసిన తర్వాత మనము గరిటె అనేది ఇట్లా ఉడెన్ గరిటెతో కలిపితే ఈ రొయ్యలు అనేవి చితికిపోకుండా ఉంటాయండి. లేకపోతే రొయ్యలంతా విడివిడిగా అయిపోతే వాసన అనేది నీసు వాసన వస్తుంది. అందుకొరకే వుడెన్ దాంతో కలుపుకోండి వీలైనంత మట్టుకు. ఇంకా మాకు వుడెన్ స్టిక్ లేదు కదా దీంతో కలుపుకోవాలంటే ఇంకా మనం అయితే కలుపుకుంటే దీంతో కలుపుకుంటే ఏంటంటే రొయ్యలు అనేది విడిపోకుండా మంచిగా ఉంటాయి. ఇట్లంతా కలిసేటట్టు కలిపేసుకుందాము. కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత అట్లా ఉడికిన తర్వాత చూసారు కదా, మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు తగినంత కారము వేసుకొని కారం కూడా రొయ్యలకంతా పట్టేటట్టు కలుపుకోవాలి.
చూసారు కదా, మెల్లగా కలుపుతుంటే రొయ్యలు అస్సలు విడిపోకుండా ఎంత బాగున్నది కర్రీ అయితే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకెప్పుడు కొన్ని మనము ముక్కకి కొంచెం కారం పట్టినట్టు అనిపించిన తర్వాత కొన్ని వాటర్ వేసేసుకొని, ఇంతకుముందు సాల్ట్ వేసాం కదా, దాన్ని చూసుకొని తగినంత సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ కొబ్బరి పొడి వేసేసి వాటర్ వేసేసి ఒక 5 to 10 minutes ఉడకనివ్చుకోవాలి. మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూసారు కదా, అబ్బా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. టేస్ట్ అయితే చెప్పలేమండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇంకా వేడి వేడి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఇంకా ఏదైనా కర్రీ చేసామంటే వెంటనే వేసుకొని తినేయడం అనేది చాలా ఇష్టం. ఇంకా వేడి వేడి రైస్ పెట్టేసుకున్నాను పక్కకి. ఇటు కర్రీ చేసేటప్పుడు వేడి వేడి రైస్ పెట్టేశాను. ఇంకా వేడి వేడి రొయ్యల కర్రీ రైస్ వేసుకొని తినేస్తుంటే సూపర్ ఉంటుందండి. మీరు ఎంతమంది ఇట్లా ట్రై చేశారు? మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మర్చిపోకండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching my.